SriGnanaPeetam అనంతపురం వారి విషయ పరంపరలో ఇప్పుడు జరుగుతున్నటువంటి మాసం ఉత్తరాయణ పుణ్యకాలంలో మాఘమాసం. మాఘము అంటే అఘమును నశింపచేసేటువంటిది అని అర్థం. ఈ స్థానానికి ఈ మాసంలో స్నానానికి అత్యంత ప్రాముఖ్యత ఉంది. అలాగే ఈ నెలలో చాలా పండగలు వస్తాయి. మొన్ననే రథసప్తమి అయిపోయింది, నిన్న భీష్మాష్టమి, రేపు జరిగేటువంటిది మధ్వ నవమి. మధ్వ నవమి అని ఎందుకు వచ్చిందంటే మధ్వాచార్యుల వారు త్రిమత స్థాపన చేసినటువంటి ఆచార్యుల్లో శంకరాచార్యుల వారు, రామానుజుల వారు, తర్వాతి వారు మధ్వాచార్యుల వారు. వీరు అక్టోబర్ విజయదశమి రోజున 1238 అక్టోబర్ విజయదశమి రోజున పాజక అని ఉడిపి దగ్గర ఉన్నటువంటి ఒక ఊర్లో జన్మించడం జరిగింది. వీరి తండ్రి పేరు మధ్యగేహులు అని వీరి తండ్రి పేరు. వీరు 12వ ఏట అచ్యుత ప్రేక్షజ్ఞులు అనేటువంటి ఒక స్వామివారి దగ్గర సన్యాసం స్వీకరించి అప్పటికే అపరిమితమైనటువంటి పాండిత్యాన్ని ప్రదర్శించి శాస్త్రము, మీమాంస, తర్కము ఇవన్నీ కూడా చాలా తలపండిన శాస్త్రజ్ఞులు, పండితులను కూడా ఓడించి వీరు ఒక సిద్ధాంతాన్ని ప్రతిపాదన చేయడం జరిగింది. అందరూ ఆచార్యులు, త్రిమతాచార్యులు చెప్పినటువంటి బ్రహ్మ వస్తువు ఒక్కటే అయినప్పటికీ దానిని తెలుసుకోవాల్సినటువంటి మార్గాలు వేరే వేరే అని మాత్రమే మనం గుర్తుపెట్టుకోవాలి. కానీ మూడు మతాలు వేరు, లేదా మనకున్నటువంటి హిందుత్వంలో భిన్న భావాలు, వ్యతిరేకవాదాలు, లేదా ఇంకొకరిని ఇంకొకరిని కించపరచుకోవడాలు అలాంటివి మనం చేయరాదు. అలాగే మధ్వాచార్యులు వారు 3 సార్లు తన జీవిత కాలంలో 3 సార్లు భారతదేశాన్ని మొత్తం శంకరాచార్యుల వల్లే 3 సార్లు తిరిగారు. అలాగే బద్రికాశ్రమంలో సాక్షాత్తు వ్యాసుల వారి దగ్గర బ్రహ్మసూత్ర భాష్యాలు ఏదైతే మనకు ఉపనిషత్ సారము లేదా వేదాంతంలో చాలా ఉన్నతమైనటువంటి పుస్తకంగా పేర్కొన్నటువంటి బ్రహ్మసూత్ర భాష్యాలకి వ్యాసుల వారి దగ్గర భాష్యం చేసి వారి చేత శభాష్ అనిపించుకున్నటువంటి ఆచార్యులో వీరు కూడా ఒకరు. అలాగే వీరు ఉడిపిలో ఉన్నటువంటి శ్రీకృష్ణుడు సాక్షాత్తు ద్వాపర యుగంలో ద్వారకా నగరంలో రుక్మిణీదేవి కృష్ణుణ్ణి ఒకసారి అడిగిందట, స్వామి మీరు బాల చిన్నతనంలో ఎలా ఉన్నారో అలా మీరు ఎలా ఆడుకున్నారో అటువంటి ఒక రూపాన్ని నాకు ప్రసాదించండి అంటే కృష్ణుడు విశ్వకర్మను పిలిపించి ఆ యొక్క తన యొక్క చిన్నతనం అంటే రూపాన్ని ఒక విగ్రహంగా చేసి రుక్మిణీదేవికి ఇచ్చారట. వారు దాన్ని చాలా కాలం పూజించి తరించారు. అటువంటి విగ్రహము ద్వాపర యుగాంతం అయిన తర్వాత సముద్రంలో నుంచి తీసుకుని ఒక వర్తకుడు వస్తూ ఉండగా దాన్ని చూసి గమనించినటువంటి మధ్వాచార్యుల వారు ఆ యొక్క వర్తకుని పిలిచి ఆ యొక్క విగ్రహాన్ని తీసుకుని ఉడిపిలో ప్రతిష్ఠ చేశారు. దానికి పూజ చేయడానికి తన దగ్గర ఉన్నటువంటి 8 మంది శిష్యులని నియమించారు. ఆ 8 ఉడిపిలో నుండి అష్టమఠాలు అంటారు. ఈ 8 కూడా ఉడిపి చుట్టూరా 8 దిక్కులకు 8 ఊర్లుగా ఉన్నాయి. దాంట్లో నరహరి తీర్థులు వారు, అలాగే ఋషికేశ తీర్థులు వారు, ఇలా పద్మనాభ తీర్థులు వారు అని ఇలా చాలామంది ఉన్నారు. వీరు ప్రతిపాదించిన అప్పుడున్నటువంటి నిరీశ్వరవాదము తర్వాత ఇవన్నీ కొట్టిపడేసి కేవలం స్వామివారిని మనము సేవించాలి, తరించాలి అని చెప్పేసి హరిసర్వోత్తమ వాయు జీవోత్తమ అనేటువంటి ఒక నినాదాన్ని తెచ్చినటువంటి వారు మధ్వాచార్యుల వారు. అలాగే వీరిని <clears throat> Hanuma, భీమ, మధ్వ అని హనుమంతుడు అంటే ప్రాణదేవులు లేదా మన యొక్క శరీరంలో ఉన్నటువంటి వాయువు యొక్క ప్రతిరూపకంగా ఉన్నటువంటి ప్రాణదేవులకు ప్రతిరూపకంగా భీముణ్ణి, దాని తర్వాత మధ్వాచార్యులను చెప్పడం జరుగుతుంది. అలాంటిది వారు తమ యొక్క జీవిత చరమాంకంలో బదరికాశ్రమం వెళ్ళి రేపు అనగా ఉత్తరాయణంలో మాఘ శుద్ధ అష్టమి నవమి రోజు వారు అంతర్ధానం చెందారు. అంటే శిష్యులకు పాఠం చెప్తూ చెప్తూనే అంతర్ధానం అయ్యారు అని చెప్పేసి మా ఈ యొక్క మతంపరలో చెప్పుకోవడం జరుగుతుంది. ఈ యొక్క మధ్వ పరంపర ఉన్నటువంటి అందరూ కూడా వైష్ణవ సాంప్రదాయాన్ని పాటిస్తారు. ఆ యొక్క వైష్ణవ సాంప్రదాయంలో అందరూ రేపు మంచిగా పూజలు చేసుకోవడం జరుగుతుంది. చాలా విశేషంగా కార్యక్రమాలు ఉంటాయి. జ్ఞానపీఠం అనంతపురంలో కూడా రేపు హనుమంతుల వారికి మధ్వాభిషేకము, అర్చన, మధ్వాచార్య వారికి అర్చన చేయడం జరుగుతుంది. అందరూ కూడా సిద్ధాంతాలు వేరైనప్పటికీ కూడా మార్గము ఒకటే అనేది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. దాన్ని మనం పాటించాలి. పెద్దలు చెప్పినటువంటి మార్గాన్ని మనం అనుసరించాలి. దాన్ని మనం సాంప్రదాయం అని కూడా అంటాము. అందరికీ మధ్వనవమి శుభాకాంక్షలు. స్వస్తి.